గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన pawan kalyan టికెట్ల రేట్ల పెంపు గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. అసలు టికెట్ రేట్లు ఎందుకు పెంచాలో, అదెంత అవసరమో స్పష్టంగా మాట్లాడారు. సేమ్ టైం గత ప్రభుత్వ తీరుని ఎండగట్టారు. సినిమా టికెట్ల రేట్ల పెంపుపై ఈ మధ్య భారీగానే చర్చ జరిగింది. ముఖ్యంగా పుష్ప 2 రిలీజ్ టైంలో టికెట్ల రేట్లు భారీగా పెంచేశారని హడావిడి చేశారు. అసలు టికెట్ రేట్లు ఎందుకు పెంచాలి? మీరు భారీ బడ్జెట్తో సినిమాలు తీసి ఆ భారం ప్రేక్షకులపై ఎందుకు మోపాలి అంటూ క్వశ్చన్స్ సోషల్ మీడియాలో వెల్లువెత్తాయి. ఈ ప్రశ్నలకి ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి స్పెషల్ గెస్ట్గా హాజరైన pawan kalyan. తెలుగు సినిమా పరిశ్రమకు ఏపీ ప్రభుత్వం ఎప్పుడూ సహకారం అందిస్తుందన్నారు. గేమ్ చేంజర్ వెళ్తుందో తెలియదు కానీ టికెట్ రేట్లో పెంచిన ప్రతి రూపాయి మీద ప్రభుత్వానికి 18% జీఎస్టీ రూపంలో ఆదాయం వస్తుందన్నారు. కోట్లకి కోట్ల రూపాయల నిర్మాణ వ్యయంతో సినిమాలు తీసే నిర్మాతలకు టికెట్ రేట్లు పెంచడం వల్ల కొంత సహాయం అవుతుందన్నారు.
సినిమా రేట్లు ఎందుకు పెంచాలని అడుగుతారు. ఈ రోజున సినిమా రేట్లు పెంచాలి అంటే it's a purely demand and supply. నాకు శంకర్ గారి సినిమా నేనే బ్లాక్లో కొనుక్కొని చూశాను చెన్నైలో. అది నా సరదా. అది అంటే నాకు ఇచ్చిన డబ్బులు నేను కొనుక్కొని చూశాను. ఇప్పుడు ఆ బ్లాక్లో వెళ్ళే డబ్బు ఎవరికో వెళ్ళిపోద్ది. అలా కాకుండా టికెట్ రేట్లు డిమాండ్ అండ్ సప్లై మీద ఉంటుంది. అలాంటి డబ్బులు పెరిగితే మీరు ఇష్టపడి మీ హీరోకో ఏదో ఇష్టమైన సినిమాకో మొదటి రోజే చూడాలనుకుంటారు. That's a demand. అందుకని ఎందుకు ఇంతంటే బడ్జెట్స్ పెరిగిపోయినాయి. తెలుగు సినిమా మొత్తం ప్రపంచపరంగా వెళ్తూ ఉన్నాయి. దీనికి డబ్బులు కావాలి అంటే పెట్టుబడులు కావాలి. మార్కెట్స్ పెరిగినాయి. అలాగే పెరిగిన ప్రతి రూపాయికి 18% GST కడతాం. ప్రభుత్వానికి ట్యాక్స్ వస్తుంది. పెరిగిన ప్రతి రేటుకి ట్యాక్స్ వస్తుంది. ఇదేదో ఉట్టినా ఇవ్వట్లేదు ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే దీని ఒక ఫాల్స్ నెరేటివ్ ఉంది బయట.
ఏపీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ఎవ్వరి మీద వివక్ష లేదన్నారు deputy cm pawan kalyan. కూటమికి మద్దతు తెలిపని హీరోలు సినిమాలకు టికెట్ల రేట్లు పెంచామన్నారు. ఇండస్ట్రీని ఇండస్ట్రీగానే చూస్తాం, సినిమాలో రాజకీయాలను తీసుకురామని స్పష్టం చేశారు పవన్. సీనియర్ ఎన్టీఆర్ తనకి వ్యతిరేకంగా సినిమాలు చేసిన కోట శ్రీనివాసరావు, ఘట్టమనేని కృష్ణతో ఎంతో బాగా కలిసిపోయేవారన్నారు. ఆ విలువలనే తాము కొనసాగిస్తున్నామన్నారు. సినిమా టికెట్ల రేట్ల కోసం హీరోలు ప్రభుత్వాల వద్దకు రావాల్సిన అవసరం లేదు, నిర్మాతలు వస్తే సరిపోతుందన్నారు. హీరోలు వచ్చి నమస్కారం పెట్టాలని కోరుకునే మనస్తత్వం మాకు లేదన్నారు. సినిమాలు తీసే వాళ్ళ సినిమాల గురించి మాట్లాడాలి, రాజకీయాలు చేసేవారు సినిమాల గురించి మాట్లాడొద్దన్నారు. గత ప్రభుత్వం భీమ్లా నాయక్ సినిమాకి టికెట్ల ధరలు పెంచుకునే అవకాశం ఇవ్వకపోగా తగ్గించిందని గుర్తు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం ఏ హీరోపై వివక్ష చూపించదని హామీ ఇచ్చారు.
నా సినిమాకి టికెట్ రేట్లు పెంచకపోగా తగ్గించేశారు భీమ్లా నాయక్. ఇప్పుడు చాలామంది హీరోస్ అందరూ కూడా వాళ్ళెవరూ కూటమికి మద్దతు చెప్పలేదు, కానీ మేము ఎక్కడ వివక్ష చూపించలే, అందరూ బాగుండాలని కోరుకుంటాం. ఎందుకంటే చిత్ర పరిశ్రమకి మొన్న దిల్ రాజు గారు కూడా చెప్పారు, చిత్ర పరిశ్రమకి రాజకీయ రంగు పులమటానికి మాకు ఇష్టం లేదు. Though I belong to NDA, though I'm head of Janasena party, cinema should be treated as a separate entity. No politics should seep into cinema. సినిమాలు తీసే వాళ్ళు మాట్లాడాలి చిత్ర పరిశ్రమ గురించి, సినిమాలు తీయని వాళ్ళు మాట్లాడకూడదు. సినిమాలు తీయకుండా రాజకీయాలు చేసేవాళ్ళు మాకు నచ్చం. అది ఎన్డీఏ తరపు నుంచి నేను చెప్తా ఉన్నాను. తెలుగు చిత్ర పరిశ్రమ గురించి మాట్లాడాలి అంటే సినిమాలు తీసి దానికి సాధక బాధలు అర్థం చేసుకున్న వాళ్ళే మాట్లాడాలి. మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం వారితోనే మాట్లాడతాం, వారితోనే గుర్తిస్తాం. అలాగే చాలాసార్లు సినిమా టికెట్ల కోసం హీరోలకి పనేంటి, హీరోలు ఎందుకు రావాలి, అది మాకు ఇష్టం లేదు. మహా అయితే నిర్మాతలు రండి, ఒక ట్రేడ్ బాడీ రండి, మీ యూనియన్ రండి, మేము అది ఇచ్చేస్తాం. అంతేగాని హీరోలు వచ్చి మాకు నమస్కారాలు పెట్టాలి అంత ఒక లో లెవెల్ వ్యక్తులం కాదు మేము. దీన్ని ఎక్కడి నుంచి నేర్చుకున్నాం? స్వర్గీయ నటరత్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నేర్చుకున్నాం. మహానటుడు, ఆయనని ఎంతమంది విమర్శించినా, కోటా శ్రీనివాసరావు గారు విమర్శించినా, ఆయన ఎప్పుడన్నా యాక్ట్ చేస్తే ఆయనతో పాటు ఏం బ్రదర్ బాగున్నారని చెప్పి చాలా గుండెలు నిండుగా పలికే వ్యక్తి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఇంత తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు అన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఘట్టమనేని కృష్ణ గారు కాంగ్రెస్లో ఉండి కూడా కనిపిస్తే ఇద్దరు ఆప్యాయంగా మాట్లాడుకునే వాళ్ళు. ఎన్టీ రామారావు గారు ఎప్పుడు వివక్ష చూపించలే. ఇది చిత్ర పరిశ్రమ తాలూకు ఔన్నత్యం. ఇది అదే ఔన్నత్యాన్ని మేము కొనసాగిస్తున్నాం.
గేమ్ చేంజర్ నిర్మాత దిల్ రాజుని ఉద్దేశించి ప్రీ రిలీజ్ వేడుకలో చాలా గొప్పగా చెప్పారు పవన్. తనకి మార్కెట్ ఉందో లేదో తెలియని సమయంలో, తన చేతిలో డబ్బులు లేని సమయంలో వకీల్ సాబ్ సినిమా నిర్మించారు. అప్పట్లో జనసేన పార్టీ నడిపేందుకు ఆ డబ్బే ఉపయోగపడిందన్నారు. జనసేనకు ఇంధనం దిల్ రాజు ఇచ్చిన డబ్బులే అని గుర్తు చేసుకున్నారు Pawan Kalyan. Telangana film development corporation chairman అయిన దిల్ రాజుకి ఈ సందర్భంగా ఓ సూచన చేశారు పవన్ కళ్యాణ్. తమ రాష్ట్రాన్ని చిన్నచూపు చూడొద్దని కోరారు. రెండు రాష్ట్రాల్లో చిత్ర పరిశ్రమను అభివృద్ధి చేయాలన్నారు.
మేము వకీల్ సాబ్ నా నిర్మాత కూడా ఆయన. ఎలాంటి నిర్మాత అంటే, నేను బాగా కష్టాల్లో ఉన్నప్పుడు డబ్బులు లేవు నా దగ్గర, పేరుంది కానీ డబ్బులు లేవు, మార్కెట్ ఉందో లేదో తెలియదు. అలాంటి పరిస్థితులు వచ్చి వకీల్ సాబ్ అనే సినిమా నాతో తీసి ఈరోజు జనసేన పార్టీ నడపడానికి ఇంధనంగా పనిచేస్తుంది వకీల్ సాబ్ సినిమా, దాని నిర్మాత దిల్ రాజు గారు. సో మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు. దిల్ రాజు గారు చెప్తా ఉన్నా, మీరు తెలంగాణ ఫిలిం ఫెడరేషన్ ప్రెసిడెంట్ కదా, మీరు ఆంధ్రప్రదేశ్ని చిన్న చూపు చూడకండి. అదొకటే నేను కోరుకుంటా ఉన్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.